మిత్రులారా, భారత అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి దళిత సామాజిక వర్గానికి చెందిన బిఆర్ గవాయ్ గారి నేతృత్వంలో ఓ ముగ్గురు జడ్జిల ధర్మాసనం ఇచ్చిన తీర్పు గురించి ఈరోజు మనం N nine media ద్వారా చర్చించుకుందాం. B R Gavai, justice B R Gavai, K Vinod Chandran, N V Anjaria అనే ఈ ముగ్గురు జడ్జిలు కలిసి ఒక బెంచ్గా ఏర్పడి SC ST అత్యాచార నిరోధక చట్టాన్ని అధికారికంగా తూట్లు పొడిచి ఆ తీర్పును వాళ్ళకు అనుకూలంగా ప్రచారం చేసుకోవడంలో సక్సెస్ అయిందని మనం భావించాల్సి వస్తుంది. అయితే ఏ విధంగా తూట్లు పొడిచారు అనేది మనం ఇప్పుడు ఈ కేసు పూర్తి పూర్తి వివరాలు తెలుసుకున్న తర్వాత మనమే ఒక కంక్లూజన్కు రావడం జరుగుతుంది. అయితే ఈ కేసు మహారాష్ట్రకు సంబంధించిన కేసు. మీకు అందరికీ తెలిసిందే, గత సంవత్సరం అంటే రెండు వేల ఇరవై నాలుగులో అక్కడ మహారాష్ట్రలో పంచాయతీ ఎన్నికలు జరగడం జరిగింది. ఆ ఎన్నికల్లో ఆ గ్రామానికి చెందిన అగ్రకులాలకు అనుకూలంగా ఓటు వేయలేదని తెల్లారి ఎలక్షన్ జరిగిన తెల్లారి ఇంటి మీదకి జైన్ సామాజిక వర్గానికి చెందిన దాదాపుగా పన్నెండు నుంచి పదిహేను మంది దౌర్జన్యంగా రావడమే కాకుండా చేతిలో ఇనుప రాడ్లను బట్టి పెట్రోల్ బాటిల్ని బట్టి పట్టుకొని మూకుమ్మడిగా దాడి చేసే ప్రయత్నం చేశారు. అయితే ఈ సంఘటన అసలు ఇరవై నాలుగు నవంబర్ రెండు వేల ఇరవై నాలుగున ఎలక్షన్ జరిగిన తర్వాత అక్కడున్న అగ్రకులాలకు కాకుండా వేరే వాళ్ళకు ఓట్లేసిరని ఇరవై ఐదవ తేదీ నవంబర్ ఇరవై ఐదవ తేదీ పదకొండవ గంటల ప్రాంతంలో మూకుమ్మడిగా ఆ ఇంటి మీదకి వెళ్ళి కిరణ్ మేఘ్వాల్ అనే మాతాంగ్ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి ఇంటి మీదకి వెళ్ళడం జరిగింది. అక్కడ మాతాంగ్ సామాజిక ఆ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి నువ్వు మాకే వ్యతిరేకంగా ఏ విధంగా ఓట్లేస్తావని కులం పేరుతో దూషిస్తూ రాడుతో కొట్టుకుంటూ అడ్డొచ్చిన తల్లిని అత్తను కూడా దాడి చేయడం జరిగింది. ఆ దాడిలో తల్లి మంగళసూత్రం కూడా పోవడమే జరగ కాకుండా తీవ్ర గాయాల ఇన్నర్ ఇంటర్నల్ గాయాలతో ఆసుపత్రి పాలయ్యారు. ఈ సంఘటన జరుగుతున్న సందర్భంలో స్థానికంగా ఉన్న కిరణ్ మిత్రులందరూ కూడా ఆపడానికి వచ్చే సందర్భంలో వాళ్ళను కూడా ఇనుపరాడ్లతో కొట్టడం జరిగింది. వాళ్ళు కూడా గాయం. ఇది చూస్తున్న మిగతా వారందరూ కూడా అక్కడికి వచ్చి కిరణ్ కుటుంబ సభ్యులను కాపాడి కంప్లైంట్ చేయడానికి పోలీస్ స్టేషన్ వెళ్తే పోలీసు వాళ్ళు ఆ దాడిని గాయాలను చూసి మీరు ఇమ్మీడియట్గా పో స్థానిక హాస్పిటల్ బోండని హాస్పిటల్ పంపించడం జరిగింది ఎమ్మెల్సీ చేసి. అంటే ఇది పోలీసులకు క్లియర్గా అగ్రకులాలకు చెందిన జైన్ సామాజిక వర్గాలకు చెందిన వ్యక్తులందరూ కూడా దళిత మా మాతాంగ్ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి మీద దాడి చేసిరని స్పష్టంగా తెలుసు. వాళ్ళే పోలీసు వాళ్ళే అక్కడికి హాస్పిటల్కు పంపించడం, తర్వాత అక్కడ సీన్ ఆఫ్ అఫెన్స్లో చిరిగిన బట్టలు, ఆ ఇనుప రాడ్లను కూడా పోలీసులు సేకరించడం జరిగింది. ఎందుకు నేను ఇది ప్రత్యేకంగా నేను ఈ ఇష్యూను ఇంత ఎలాబరేట్ చేయడానికి కారణం ఏంటిదంటే అసలు వాస్తవాలు ఏంటిదో కూడా మనం తెలుసుకోవాల్సిన బాధ్యత ఉంది కాబట్టి ఆ కోణంలోనే మీకు ఇది చెప్పడం జరిగింది. అప్పుడే ఆ గాయాలను చూసి ఆ సీన్ ఆఫ్ అఫెన్స్లో జరిగింది అందుకు క్లియర్గా మెన్షన్ చేస్తూ కిరణ్ స్థానిక పరంద పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేయడం జరిగింది. ఇమీడియట్గా పోలీసులు కూడా ఎఫ్ఐఆర్ నమోదు చేయడం జరిగింది. అయితే స్థానిక పోలీసులు విచారణలో ఉన్నంత సందర్భంలోనే నిందితులైన రాజ్ కుమార్ జైన్ మిగతా వాళ్ళు పదమూడు మంది అందరూ కూడా స్థానిక సెషన్స్ కోర్టు పోతే ఇది SC ST అత్యాచార నిరోధక చట్టం కింద కేసు నమోదైంది. మేము ముందస్తు బెయిల్ గతంలో సిఆర్పిసి ఫోర్ థర్టీ ఎయిట్ ఏదైతే ఉందో యాంటిసిపేటరీ బెయిల్ ఇవ్వలేమని రిజెక్ట్ చేయడంతో హైకోర్టుకు రావడం జరిగింది. బాంబే హైకోర్టు ఔరంగాబాద్ ఔరంగాబాద్ బెంచ్ ముందు ఈ కేసు రావడం జరిగింది. అప్పుడు అక్కడున్న judge Bombay high court Aurangabad bench judge ఏదైతే ఉన్నాడో ఆయన వాళ్ళందరూ కూడా యాంటిసిపేటరీ బెయిల్ ఇవ్వడం జరిగింది. ఎంత దారుణం అంటే క్లియర్గా SC ST అత్యాచార నిరోధక చట్టంలో స్పష్టంగా ఉంది. Section eighteen, eighteen A one, eighteen A two స్పష్టంగా చెప్పిర్రు యాంటిసిపేటరీ బెయిల్ ఈ చట్టానికి వర్తించదని. కానీ బాంబే హైకోర్టు చట్టానికి తూట్లు పడే పొడిచే విధంగా ఏమంటాడంటే కంప్లైంట్లో ఒకటి, ఎఫ్ఐఆర్లో ఒకటి ఉన్నది, తర్వాత స్టేట్మెంట్లు ఏవైతే సాక్షుల స్టేట్మెంటు డిఫరెన్సెస్ ఉన్నది కాబట్టి ఇది ఎలక్షన్కు సంబంధించింది కాబట్టి ఇది పొలిటికలైజ్ ఇష్యూ కాబట్టి ఆ క్రైమ్ జరగలేదేమో అని వాళ్ళకి బెయిల్ ఇవ్వడం జరిగింది. స్పష్టంగా అక్కడ సీనియర్స్ అఫెన్స్లో ఇనుపరాడు, బట్టలు, తర్వాత హాస్పిటల్ ఎమ్మెల్సీ ఇవన్నీ స్పష్టంగా ఉన్నా, ముఖ్యంగా ఎఫ్ఐఆర్లో స్ప ప్రైమ్ ఆఫ్ అఫెన్స్ క్లియర్గా కనబడుతున్నా ఇవన్నిటిని పక్కన పెట్టి అగ్రకులాలకు అనుకూలంగా బెయిల్ ఇచ్చి యాంటిసిపేటరీ బెయిల్ ఇచ్చి SC ST అత్యాచార నిరోధక చట్టాన్ని పూర్తిగా తూట్లు పడడం జరిగింది. దీంట్లో ఈ బెయిల్ ఏదైతే ఇచ్చారో ఆ బెయిల్ను సవాల్ చేస్తూ బాధితుడైన కిరణ్ మేఘ్వాల్ సుప్రీంకోర్టుకు ఆశ్రయించడం జరిగింది. సుప్రీంకోర్టు సుదీర్ఘంగా దీని మీద విచారణ చేసి ఎలాబరేట్గా తీర్పు ఇవ్వడం జరిగింది. ఆ తీర్పుతో వాళ్ళు హైకోర్టు ఇచ్చిన బెయిల్ ఏదైతుందో రద్దు చేయడం జరిగింది. సరే, ఓవరాల్గా బాధితుడు జరిగిన అన్యాయం మీద, అట్రాసిటీ మీద సుప్రీంకోర్టు న్యాయం చేసిందని అనిపిస్తున్నా వాస్తవంగా సుప్ ఏదైతే SC ST అత్యాచార నిరోధక సవరణ చట్టం రెండు వేల పదిహేనులో స్పష్టంగా పేర్కొన్నారో ఆ చట్టాన్ని మాత్రం తూటు పడే తూట్లు పడిచే విధంగా ఈ తీర్పు ఇవ్వడం జరిగింది. అక్కడ మనం ప్రశ్నించాల్సిన, అక్కడ మనం అసలు సుప్రీంకోర్టు ఏ విధంగా చట్టాన్ని తూట్లు పొడిచిందో మనం చర్చించుకోవాల్సిన అవసరం ఉన్నది. అసలు వాస్తవానికి నేను ఆ సుప్రీంకోర్టు తీర్పును నిజంగా కూడా నిజాయితీగా ఆ చట్టాన్ని SC ఎస్టీలను రక్షణ కల్పించాలనే ఉద్దేశంతో తీర్పిస్తే నా దృష్టిలో బాంబే హైకోర్టుకు సంబంధించిన జడ్జిను మీద సెక్షన్ ఫోర్ కింద SC ST కేసు పెట్టాల్సిన సందర్భం ఏర్పడుతుంది. ఎందుకంటే ఉద్దేశపూర్వకంగా ఆ చట్టాన్ని నిర్వీర్యం చేసి నిర్లక్ష్యం చేస్తూ ఎక్కడైతే four thirty eight C R P C applicable లేదో అక్కడ అప్లికేబుల్ చేస్తూ scene of prime of offence క్లియర్గా ఉన్న యాంటిసిపేటరీ బెయిల్ చట్టానికి తూట్లు పొడుస్తూ ఇచ్చినందుకు అక్కడ బాంబే హైకోర్టు జడ్జి మీద యాక్షన్ తీసుకోవాల్సిన సందర్భం గౌరవ సుప్రీంకోర్టు మీద ఉండే. కానీ దాన్ని ఎటువంటి చేయకుండా ఆయన ఇచ్చిన తీర్పును మాత్రమే సెటసైడ్ చేయడం జరిగింది. అయితే ఇక్కడ సరే సెటసైడ్ చేశారు కదా, ఆ తీర్పును రద్దు చేశారు కదా, మరి ఎందుకు ఈ ముగ్గురు జడ్జిలను మీరు ప్రశ్నిస్తున్నారు అని అనుకోవచ్చు. అసలు హైకోర్టు చేసిన దానికంటే కూడా సుప్రీంకోర్టు ఒక పథకం ప్రకారం చాలా మైక్రో లెవెల్లో, అంటే మైక్రో లెవెల్లో చిన్న లెవెల్లో ఆ తూట్లు పొడవడం జరిగింది చట్టానికి. అయితే నేను ఎందుకు మరి అంత చిన్నదానికి మీరు ఎందుకు ప్రశ్నిస్తున్నారని మనం అడగొచ్చు. ఆ చిన్నదాన్నే రేపు సమాజం అంతా కూడా అగ్రకుల సమాజము, పోలీసులు, న్యాయ వ్యవస్థ అంతా కూడా వాడుకొని ప్రతి SC ST కేసులో కూడా యాంటిసిపేటరీ బెయిల్ ఇవ్వడానికి అవకాశం ఉంది కాబట్టి అక్కడ మేము ప్రశ్నించడం జరుగుతున్నది. అయితే తీర్పులో స్పష్టంగా చెప్పిన విధంగా చాలా బ్రహ్మాండంగా చెప్పారు. వాస్తవానికి చెప్పాలంటే యాంటిసిపేటరీ బెయిల్ ఇచ్చే సందర్భంలో SC ST అట్రా అట్రాసిటీ కేసులో ప్రైమ్ ఆఫ్ అఫెన్స్ ఉన్నదా లేదా, ఆ ఎఫ్ఐఆర్లోని కంటెంట్ను చూసి కంప్లైంట్ కాపీని చూసి మీరు నిర్ధారణకు వచ్చేసి యాంటిసిపేటరీ బెయిల్ ఇవ్వకుండా రద్దు చేయాలని చెప్పడం జరిగింది. అంతవరకు మనం స్వాగతిద్దాం. కానీ SC ST అత్యాచార నిరోధక చట్టం కింద యాంటిసిపేటరీ బెయిల్ లేని అప్లికేబుల్ కాదు కదా, ఏ విధంగా మీరు యాంటిసిపేటరీ బెయిల్ను మీరు స్వాగతిస్తారు, ఎట్లా యాక్సెప్ట్ చేస్తారు అనేది ప్రధానంగా ఇక్కడ సమస్య. ఎందుకంటే సిఆర్పిసి ఫోర్ థర్టీ ఎయిట్ ఏదైతే ఉందో యాంటిసిపేటరీ బెయిల్ సెక్షన్ ఎయిటీన్ క్లియర్గా SC ST అత్యాచారాల నిరోధక చట్టంలో స్పష్టంగా చెప్తున్నారు. ఏమంటున్నారంటే సెక్షన్ ఎయిటీన్ స్పష్టంగా చెప్పింది ఏంటంటే సిఆర్పిసిలోని సెక్షన్ ఫోర్ థర్టీ ఎయిట్ ఈ చట్టానికి ఆపాదించొద్దని ఎయిటీన్ చెప్తున్నది. దీన్ని నోవేర్ చేసుకుంటూ రెండు వేల పద్దెనిమిదిలో మహారాష్ట్రలో సుభాష్ మహాజన్ కేసులో అప్పుడు యాంటిసిపేటరీ బెయిల్ ఇవ్వచ్చు, అధికారులను అరెస్ట్ చేసే ముందు పై అధికారుల పర్మిషన్ ఇవ్వాలి, ఎఫ్ఐఆర్ నమోదు చేసే ముందు ప్రి ప్రిలిమినరీ ఎంక్వైరీ చేయాలని తీర్పిస్తే దేశవ్యాప్తంగా పెద్ద గొడవలు జరిగి ఒక పదమూడు మంది దళిత కార్యకర్తలు చనిపోయిన తర్వాత తప్పని పరిస్థితిలో పార్లమెంట్లో అమెండ్మెంట్ అవడం, తర్వాత సుప్రీంకోర్టు దాని మీద రివ్యూ చేసి మళ్ళీ ఒక తీర్పును ఇవ్వడం జరిగింది. అంత పోరాటాల ద్వారా సాధించుకున్న రెండు వేల పద్దెనిమిదిలో మీకు అందరికీ తెలిసింది, అంత పోరాటాల ద్వారా సాధించుకున్న ఈ తీర్పును ఆధారంగా అమెండ్మెంట్ జరిగిన సెక్షన్ ఎయిటీన్లో క్లియర్గా చెప్పారు. ఎందుకంటే మనం అసలు ఏం జరిగింది అనేది చర్చించుకోవాలనే సెక్షన్ ఎయిటీన్ మనం అందరూ కూడా స్పష్టంగా తెలుసుకోవాలి. సెక్షన్ ఎయిటీన్ ఫస్ట్ ఎప్పుడు రెండు వేల పద్దెనిమిది మార్చ్ కంటే ముందు కేవలం ఫోర్ థర్టీ ఎయిట్ వర్తించదని చెప్పడం జరిగింది. తర్వాత ఆ తీర్పు నేపథ్యంలో జరిగిన గొడవల తర్వాత ఎలాబరేట్ చేస్తూ section eighteen A one, eighteen A two కూడా అదనంగా జోడించడం జరిగింది. ఎయిటీన్ ఏ ప్రకారము ప్రాథమిక విచారణ చేయకుండానే డైరెక్ట్గా ఎఫ్ఐఆర్ నమోదు చేయాలి. దాంతోపాటు eighteen A two four thirty eight C R P C the ఈ చట్టానికి వర్తించదని స్పష్టంగా చెప్పారు. అయితే ఇక్కడ వర్తించదన్న సిఆర్పిసి ఫోర్ థర్టీ ఎయిట్ని ఏ విధంగా ఆపాదించింది అనేది మన ప్రశ్న. సరే, వాళ్ళు ఆపాదించారు అనుకుందాం. సుప్రీంకోర్టు వాళ్ళు ఇచ్చిన తీర్పే కదా, వాళ్ళిచ్చిన తీర్పునే ఏ విధంగా మళ్ళీ తూట్లు పొడుస్తూ ప్రైమ్ ఆఫ్ అఫెన్స్ ఉంటేనే ముందు యాంటిసిపేటరీ బెయిల్ ఇవ్వద్దు అనేది ఏ విధంగా అంటారు అన్నది మన ప్రశ్న. అయితే తీర్పులో చెప్పిన విధంగా ఎఫ్ఐఆర్లో ప్రైమ్ ఆఫ్ అఫెన్స్ మొదటి అభిప్రాయంలోనే ఇలా క్రైమ్ జరిగిందని రుజువైతే మీరు యాంటిసిపేటరీ బెయిల్ ఇవ్వద్దు, కానీ ప్రైమ్ ఆఫ్ అఫెన్స్ లేకుంటే యాంటిసిపేటరీ బెయిల్ ఇవ్వచ్చు అనేది ఈ తీర్పు యొక్క సారాంశం. అసలు SC ST అత్యాచార నిరోధక చట్టంలో ప్రైమ్ ఆఫ్ అఫెన్స్ ఉన్నా లేకున్నా ఎఫ్ఐఆర్ నమోదైంది, ఎఫ్ఐఆర్ నమోదైతే ఇమీడియట్గా అరెస్ట్ చేయాలని చట్టం చెప్తున్నా, ఫోర్ థర్టీ ఎయిట్ అప్లికేబుల్ చేయొద్దని చెప్తున్నా. ఇక్కడ ఫోర్ థర్టీ ఎయిట్ అప్లికేబుల్ చేయొచ్చు, ప్రైమ్ ఆఫ్ అఫెన్స్ లేకుంటే ముందస్తు బెయిల్ ఇవ్వచ్చు అనేది ఇక్కడ మనం సీరియస్గా ఖండించాల్సిన అవసరం ఉన్నది. అసలు చట్టాన్ని ఇక్కడ తూటుపడడం జరుగుతుంది. దాన్ని మనం ప్రశ్నించేసి దాని మీద గతంలో రెండు వేల పద్దెనిమిదిలో ఏ విధంగానైతే దేశవ్యాప్తంగా వ్యతిరేకత ప్రదర్శించారో ఈ తీర్పును కూడా కిరణ్ మేఘ్వాల్ వర్సెస్ రాజ్ కుమార్ జైన్ కేసులో కూడా మనం ప్రశ్నించాల్సిన అవసరం ఉన్నది. దాన్ని వ్యతిరేకంగా రివ్యూ చేయమని డిమాండ్ చేయాల్సిన అవసరం కూడా ఉన్నది. బాధితునికి రిలీఫ్ దొరికినా చట్టాన్ని మాత్రం తూట్లు పోవడాన్ని మనం ప్రశ్నించాల్సిన సందర్భం. ఎందుకంటే సెక్షన్ ఎయిటీన్ను ఎయిటీన్ ఏ టూను క్లియర్గా వయలేషన్ చేస్తున్నారు కాబట్టి దాన్ని రివ్యూ చేయమని డిమాండ్ చేయాల్సిన అవసరం ఉన్నది. అయితే ఇది దౌర్భాగ్యం ఏంటిదంటే చాలా నార్త్ సైడ్ హిందీ ఛానల్లో నేను చూ చర్చలు చూస చూసిన సందర్భంలో ఇది చట్టాన్ని పకడ్బందీగా అమలు చేయడానికి గవాయ్ గారు, దళిత చీఫ్ జస్టిస్ గారు చాలా పకడ్బందీగా తీర్పు ఇవ్వడం జరిగింది. ఆయన అభినవ్ అంబేద్కర్గా రాజ్యాంగాన్ని కాపాడే దిశగా ఆయన తీర్పు ఇచ్చిండని చాలా ఆర్ఎస్ఎస్ ఛానళ్ళని కూడా ప్రచారం చేస్తున్నారు. అయితే కొంతమంది ఒక అంబేద్కర్ వాదులు, దళిత యాక్టివిస్టులు మాత్రమే దీన్ని క్షుణ్ణంగా పరిశీలించిన వాళ్ళు మాత్రమే నార్త్లో సుప్రీంకోర్టు సీనియర్ అడ్వకేట్లు కొంతమంది మాత్రమే ప్రశ్నిస్తున్నారు, మిగతా వాళ్ళంతా స్వాగతిస్తున్నారు. ఆ ప్రశ్నించే వాళ్ళలో కొంతమందిని నేను వీడియోలు చూస్తే వాళ్ళు మాత్రమే ప్రశ్నించడం జరిగింది. అయితే నా ఇక్కడ తెలుగు రాష్ట్రాల్లో ఈ తీర్పు మీద కూడా ఎవ్వరు ఏ యాక్టివిస్టు కానీ ఎవరు కానీ మాట్లాడే ధైర్యం చేయలేకపోతున్నారు. అందుకని మన N nine ద్వారా అట్లీస్ట్ సిన్సియర్గా వర్క్ చేస్తున్న కార్యకర్తల బాధ్యతగా మనం దీన్ని ప్రశ్నించాలి. SC ST అత్యాచార నిరోధక చట్టాన్ని తూట్లు పొడిచిన వ్యక్తి ఎవరని ఉండని, అది దళిత సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి అయినా కానీ సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ అయినా కానీ మనం తప్పు పట్టాల్సిందే, వాళ్ళని ప్రశ్నించాల్సిందనే ఒక నైతిక బాధ్యతతోని ఈరోజు మీ ముందుకు రావడం జరిగింది. మీరందరూ కూడా బిఆర్ గవాయ్ నేతృత్వంలో ఉన్న త్రిసభ్య కమిటీ అయితే బెంచ్ ఉన్నదో ఆ బెంచ్ తీర్పును కంపల్సరీ వ్యతిరేకించాలి. దాంతోపాటు మీరు ఈ వీడియో చూస్తే ఆ వీడియో మీద మీ కామెంట్లో కూడా ప్రశ్నిస్తూ కామెంట్ పెట్టాల్సిన బాధ్యత ఉందని తెలియజేస్తున్నాను. ఎంత కష్టపడి మనం అమెండ్మెంట్ చేసుకుంటే సెక్షన్ ఎయిటీన్ను ఆ ఎయిటీన్ను తూట్లు పొడిచే విధంగా గవాయ్ గారు, దౌర్భాగ్యం ఏంటంటే ఆయన మన సామాజిక వర్గానికి చెందిన కమ్యూనిటీ నుంచి ఆ స్థాయిలో పోయిన వ్యక్తి.
అయితే అందరూ అన్నట్లు అరే బాధితునికి SC ST అత్యాచార నిరోధక చట్టాన్ని పకడ్బందీగా అమలు చేసి బాధితునికి న్యాయం చేసిండు కదా, ఆ సందర్భంలో మీరు SC అయిన చీఫ్ జస్టిస్ తారీఫ్ చేయకుండా ఏ విధంగా మీరు ప్రశ్నిస్తారంటే అటువంటి వాళ్ళందరూ కూడా కళ్ళు తెరవాలి. మీరు కూడా గవై తీర్పును వ్యతిరేకించాల్సిందే, ప్రశ్నించాల్సిందే. Article three C R P C four thirty eight anticipatory bail applicable కాకుండా అప్లికేబుల్ చేయొచ్చు, కానీ ప్రైమ్ ఆఫ్ అఫెన్స్ లేకుంటే మాత్రం ఇవ్వచ్చు అనేది ఏ విధంగానైతే దీన్ని నిర్వీర్యం చేసే ప్రయత్నం చేసిండో దాన్ని మనం రివ్యూ చేయాల్సి చేయాల్సి చేయాలనే డిమాండ్ మాత్రం మనం తప్పకుండా చేయాల్సిందే. మనం కష్టపడి SC ST అత్యాచార నిరోధక చట్టాన్ని అమలు చేసుకునే సందర్భంలో సాక్షాత్తు సుప్రీంకోర్టు చీఫ్ జస్టిసే ఈ విధంగా తూట్లు పడిస్తే మనం ఎవరిని అడగాలి? అందుకనే మనం మన సామాజిక వర్గానికి చెందిన న్యాయమూర్తులను మనం ప్రశ్నించాల్సిందే. గతంలో ఒక తీర్పు రెండు వేల పదకొండులో ఒక తీర్పు ఉన్నది, అందులో స్పష్టంగా ఉన్నది ఏ విధంగా కూడా SC ST అత్యాచార నిరోధక చట్టాన్ని నిర్వీర్యం చేసే పరిస్థితి ఉంటే ఎంత స్థాయి అయినా కానీ, ఈవెన్ డిస్ట్రిక్ట్ మెజిస్ట్రేట్ అయినా కానీ, ఎస్పీ కానీ వాళ్ళను సస్పెండ్ చేయమని చెప్పింది. రెండు వేల పదకొండులో మాట చెప్తుంది నేను. Arumugam survey versus state of తమిళనాడులో స్పష్టంగా ఉన్నది. ఎంత దారుణం అంటే ఎస్పీ అంటే ఐఏఎస్ ఐపీఎస్ స్థాయిలను సస్పెండ్ చేయమన్నారు. మరి ఎందుకు ఈ కేసులో బాంబే హైకోర్టు జడ్జిను తప్పుపట్టలేదు? ఎందుకు సెక్షన్ ఫోర్ కింద SC ST అత్యాచార నిరోధక చట్టం మీద కింద కేసు నమోదు చేసి ఆయన ప్రాసిక్యూట్ చేయమని, విచారణ చేయమని ఎందుకు చెప్పలే? చెప్పకపోగా తీర్పు సెటసైడ్ చేసినామని ప్రచారం చేసుకున్నా అసలు అర్హత లేని ఫోర్ థర్టీ ఎయిట్ను అప్లికేబుల్ చేస్తూ ముందస్తు ప్రైమ్ ఆఫ్ అఫెన్స్ ఉంటే మాత్రమే దీన్ని ఫోర్ థర్టీ ఎయిట్ కింద రద్దు చే ఇయ్యద్దు, రద్దు చేయాలి, లేకుంటే ఫోర్ థర్టీ ఎయిట్ ముందస్తు బెయిల్ ఇవ్వాలని మీరు ఏ విధంగా చెప్తారు? అంత దా దారుణంగా తీర్పు ఇచ్చేసి ఏదో SC ఎస్టీలకు అంతా బెనిఫిట్ చేసే విధంగా తీర్పు ఇచ్చారని ప్రచారం చేసుకోవడంలో ఆర్ఎస్ఎస్ ఛానళ్ళు అన్నీ కూడా ముందు వరుసలో ఉండి ప్రచారం చేస్తున్నాయి. కానీ మనలాంటి N nine లాంటి బాధ్యత గల ఛానళ్ళు, దయచేసి N nine వీక్షకులందరూ కూడా మీరు తప్పకుండా ఈ తీర్పును వ్యతిరేకించాల్సిందే. ఈ తీర్పును రివ్యూ చేయమని డిమాండ్తో మీ కామెంట్లన్నీ కూడా పెట్టాల్సిందే. ఎందుకంటే మనం చూస్తుంటాం అసలు క్లియర్గా చట్టంలో SC ST అత్యాచార నిరోధక చట్టం బాధితులకు సంబంధించిన వాళ్ళు పోలీస్ స్టేషన్కి వస్తే ఇమ్మీడియట్గా జనరల్ డైరీలో ఎంట్రీ చేసి ఎఫ్ఐఆర్ నమోదు చేసి ఫ్రీ ఆఫ్ కాస్ట్ ఇవ్వమని చట్టం చెప్తుంది. కానీ ఏ ఒక్క కేసులో కూడా అది అయ్యే సందర్భాలు లేవు. మీరు అందరు కూడా స్పష్టంగా చేస్తారు. పోనీ నమోదు చేసిన ఫార్టీ వన్ సిఆర్పిసి ఇప్పుడు థర్టీ ఫైవ్ త్రీ బిఎన్ఎస్ఎస్ కింద నోటీసులు ఇచ్చి చేతులు దులుపుకుంటున్నారు. చట్టమేమో ఒకటి చెప్తుంది, వీళ్ళు చేసేదేమో. ఇప్పుడు ఈ తీర్పుతోని థర్టీ ఫైవ్ త్రీ మనం ప్రశ్నిస్తే లేకుంటే యాంటిసిపేటరీ బెయిల్ తీసుకోరని ఇండైరెక్ట్గా బాధిత నిందితులకు చెప్పేసి దాన్ని తీసుకొచ్చి ముందు పెట్టే అవకాశాలు ఉన్నాయి. ప్రైమ్ ఆఫ్ అఫెన్స్ ఎవరు నిర్ణయించాలి? ఎఫ్ఐఆర్లో క్లియర్గా ఉన్నది. ఈ కేసులో మీరు కిరణ్ కేసులో స్పష్టంగా చూసిరు కదా, అక్కడ దాడి చేసిన ఇన్పరాడ్ను సేకరించారు, బట్టలు చినిగిపోయిన బట్టలు సేకరించారు, గాయాలు ఎమ్మెల్సీ రిపోర్ట్లో గాయాలు ఉన్నాయి. స్పష్టంగా ఉన్న జడ్జిలు దాన్ని రాజకీయ కోణము, ఎలక్షన్ కోణం తీసేసి అసలు ఆ స్టేట్మెంట్ ఏది బా విట్నెస్ల స్టేట్మెంటు ఎఫ్ఐఆర్లో వేరే విధంగా ఉన్నాయి కాబట్టి నేను బెయిల్ ఇచ్చినందుకు చూసినాం మనం. మేము అందుకే దాన్ని ప్రశ్నిస్తున్నాం. రేపు యాంటిసిపేటరీ బెయిల్ అన్ని హైకోర్టులు ఇస్తే మన పరిస్థితి ఏమున్నది? ముందస్తు బెయిల్ ఇస్తే ఏ పరిస్థితి ఎట్లుంటుంది? మరి చట్టమేమో ఇయ్యొద్దని చెప్పింది, అసలు అప్లికేబుల్ కాదే అని చెప్తున్నప్పుడు అటువంటి అప్లికేబుల్ కానీ సిఆర్పిసిని మీరు ఏ విధంగా ఇస్తారని మనం ప్రశ్నించకుంటే ఈ ఈ లూప్ హోల్స్లతోనే మన చట్టం నిర్వీర్యమయ్యే బా అవకాశం ఉంది. కాబట్టి దయచేసి అందరూ కూడా గవాయ్ నేతృత్వంలోని ఇచ్చిన కిరణ్ కుమార్ వర్సెస్ రాజ్ కుమార్ జైన్ తీర్పును మనం ప్రశ్నిద్దాం, దాంతోపాటు ఎండగడదాం, ఆ తీర్పును రివ్యూ చేయమని డిమాండ్ కూడా చేద్దామని తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. జై భీమ్, జై భారత్.